Hi friends, welcome to Sri Durgambika nursery. ఈ రోజు ప్లాంట్ ఏంటంటే మల్బరీ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇది అందరికీ తెలిసి మల్బరీ ఫ్రూట్స్ ఓన్లీ ఫ్రూట్స్ కి ఉపయోగపడుతుంది అని అనుకుంటారు, కానీ చెట్టు యొక్క ఆకులు పొట్టు పురుగుకి కూడా ఎక్కువగా యూజ్ చేస్తారండి. ఇది ఈ ఫ్రూట్ తినడం వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు అలాగే షుగర్ ఉన్న వాళ్ళు తింటే చాలా బాగుంటుందండి ఈ ఫ్రూట్. వచ్చి హైట్ వెళ్ళాలంటే మాత్రం ఇంచుమించు ఒక డెబ్బై అడుగుల వరకు హైట్ వెళ్తుందండి. కానీ మన సైడ్ అయితే పది అడుగులు పది అడుగులు దూరం వేసుకుని దాన్ని క్లోనింగ్ చేసుకుంటా ఉంటే చాలా దగ్గరలో పంట వస్తుందండి. ఇది ఎక్కువగా కాపుకి వస్తుంది. మార్కెట్ లో డిమాండ్ ఉన్న ఫ్రూట్ అండి ఇది. రైతుల తోటకి అలాగే ఫామ్ హౌస్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి ఇది. క్లోనింగ్ అయితే ఎక్కువ చేసుకోవాలి. అంతేకాకుండా ఈ ప్లాంట్ ఎదగాలంటే మాత్రం ఫుల్ సన్లైట్ అయితే తగలాలండి మార్నింగ్ టు ఈవినింగ్. అంతేకాకుండా మంత్లీ మంత్లీ మెయింటెనెన్స్ అయితే చేసుకోవాలి. ఫెర్టిలైజర్ వేసుకోవాలి. త్రీ డేస్కి ఫోర్ డేస్కి మాత్రం వాటర్ తప్పకుండా పెట్టుకోవాలి. వీక్లీ టూ టైమ్స్ పెట్టుకుంటే చాలా మంచిది. అంటే అయితే ఎక్కడ వేసుకున్నా బాగానే ఉంటుందండి, కానీ ప్రాపర్గా ఫెర్టిలైజర్ కానీ వాటరింగ్ కానీ ఏదన్నా సరే పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం ఫ్రూటింగ్ అయితే బాగా వస్తుందండి. ఇది మన దగ్గర అన్ని కూడా గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఇవే కాకుండా చాలా రకాల అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని ఉంటాయి మన దగ్గర. ఏదన్నా ఇది కూడా గ్రాఫ్టింగ్ ప్లాంట్ అండి. అందుకోసమే చూసారా ఎలా కాసిందో, మొత్తం తోట మొత్తం కాసిందండి. ఇప్పుడు బ్యాగ్లోనే ఉన్నాయి. ఇది ట్వంటీ వన్ బ్యాగ్ సైజ్ అండి. మన దగ్గర చిన్న సైజే కాదు, అన్ని సైజు బ్యాగులో కూడా గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు సీజన్ అండి, సీజన్ వల్ల ఇంత అలా కాపు కాసింది ఇది. ఇవే కాకుండా మన దగ్గర చాలా రకాల ఫ్రూట్ ఐటమ్స్ ఉన్నాయి. కావాల్సిన వారికి డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.